రక్తదానం ప్రాణదానంతో సమానమన్నారు ఎస్ఎంఆర్ బిల్డర్స్ అధినేత రాంరెడ్డి. రోడ్డు ప్రమాదం జరిగిన తర్వాత సమయానికి రక్తం దొరక్క ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. జూబ్లీహిల్స్ లోని ఆయన నివాసంలోని కుమారుడు సాయిరెడ్డి Vinay Raj Reddy జయంతి సందర్భంగా మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరంలో తమ సంస్థ ఉద్యోగులు రెండు వందల మందికి పైగా రక్తదానం చేసినట్లు ఆయన తెలిపారు.
టూ థౌజండ్ టూ ఆన్వర్డ్స్ అప్పటి నుండి ఇప్పటి వరకు more than twenty four or twenty five times మేము ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేశాము. టూ థౌజండ్ ట్వంటీ టూలో టూ థౌజండ్ ట్వంటీ టూలో మా పెద్దబ్బాయి vinayrajreddy యాక్సిడెంట్ లో చనిపోవడం జరిగింది. ఆన్ his behalf ఏమైనా మనం ఒక సోషల్ యాక్టివిటీ టేకప్ చేయాలి, మరి ఇట్లా యాక్సిడెంట్స్ లో చనిపోయిన వాళ్ళకు ఎమర్జెన్సీ బేసిస్ లో ఫస్ట్ వాళ్ళకు మెజారిటీ టైం బ్లడ్ అవసరం పడుతుంది. మరి ఆ టైంలో యాక్చువల్లీ ఈ బ్లడ్ డొనేషన్ అనే కల్చర్ చాలా తక్కువ ఉండే. పబ్లిక్ ఎవరైనా బ్లడ్ ఇవ్వాలన్నా కూడా చాలా భయపడిపోతుంటారు అన్నట్టు. ఈవెన్ మంచి మంచి పాపులర్, ఈవెన్ పెద్ద పెద్ద లీడర్స్ కూడా వాళ్ళకు బ్లడ్ అనేది ఇవ్వడం అనేది అంటే భయం ఉంటుండే. మన చిరంజీవి గారు ఈవెన్ లయన్స్ క్లబ్స్ కానివ్వండి, ఆర్ లేదంటే ఈవెన్ రెడ్ క్రాస్ సొసైటీ కానివ్వండి, వారందరూ కూడా ముందుకు వచ్చేసి ఈ బ్లడ్ డొనేషన్ ఒకటి చాలా మంచి ప్రోగ్రాము, ఒక నోబుల్ ప్రోగ్రాము. మాకు ఓపికన్నంత వరకు, శక్తి ఉన్నంత వరకు మేము ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కంటిన్యూ చేస్తూ ఇంకా ముందు ముందు తరాలు కూడా మా ఒక ఈ యాక్టివిటీని వాళ్ళలోకి తీసుకెళ్తామని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Two thousand.